Day 1. కీర్తనలు 66వ అధ్యాయము 2వ వచనము. ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, ఈ భూమి మీద ఎన్ని రకాలు శక్తులున్నా, మానవుని శక్తి, దయ్యపు శక్తి, ఇంకెన్ని రకాలు శక్తులున్నా మేము నీవు శక్తివంతుడివి, ప్రభావం కలిగిన దేవుడు అని మేము ఒప్పుకుంటున్నాం. నీ ప్రభావము భూమి మీద ఉండునుగాక అని మేము పలుకుతూ ఉన్నాం. అందుకే నిన్ను స్తుతించుట మాకు మేలు, మంచిది. నిన్ను ఘనపరచుట మాకు ఎంతో ఆశీర్వాదము. ప్రభా, లేఖనాల్లో రాయబడిన మాటలను బట్టి ఇజ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడు అయ్యువాడు అని Bible చెప్తూ ఉంది కనుక మేము నిన్ను స్తుతిస్తూ ఉంటుండగా మా స్తుతుల మీద నీవు సింహాసనం వేసుకుని కూర్చునే దేవుడు అని ఆ వాక్యమును బట్టి మాకు అర్థమవుతుంది. అందుకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములన్నీ కూడా నీకే ఆరోపిస్తూ ఉన్నాం. శక్తి కలిగిన, ప్రభావం కలిగిన ఆల్ మైటీ గాడ్, సర్వశక్తి కలిగిన దేవుడా, మీకు అసాధ్యమనేది ఏదియూ లేదు. ఈరోజు ఉదయం మీ పాదాల దగ్గరికి వచ్చి మా స్థితి, మా పరిస్థితులు, మా కుటుంబ సమస్యలు, మా ఇబ్బందులు, మా ఉద్యోగంలో పరిస్థితులు, మా వ్యాపారంలో పరిస్థితులు, మా దేశ పరిస్థితులు, ప్రపంచంలో ఉన్న స్థితులు అన్నీ మీ పాదాల దగ్గరికి తీసుకొస్తున్నాం. నీవు ప్రభావం కలిగిన దేవుడు కనుక అన్నిటినీ పరిష్కరించగలిగిన అద్భుతమైనటువంటి దేవుడివి. నీవు పరిష్కరించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మా హృదయాల్లో చెలరేగుతున్నటువంటి, మా కుటుంబాల్లో చెలరేగుతున్నటువంటి ఈ అలలు, ఈ తుఫానులు నెమ్మలమవునుగాక యేసు నామములో. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ ఈ దినచర్యల్లో, ఈ దిన కార్యక్రమాల్లో మీరు తోడుగా ఉండి నడిపించుకుని మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.